మాకు దాని కూడా మాకు పని లేదు, ఎద్దల పందాలు కూడా. ఎద్దల పందాలకు వచ్చామా? పందాల కాడ ఉంటాం. బాగా ఇచ్చారు కూర్చొని జనం.
హలో, మైక్ సౌండ్ సిస్టమ్ లేదు, ఎవరున్నారు? ఒక సాంగ్ పెట్టుకున్నాను దొడ్డుపోలా.
అన్నా కొద్ది పక్కన బుల్లెట్ సీనియర్స్ విభాగానికి అండి బుల్లెట్ ఇది మొదటి బహుమతి.
వీరయ్య కొడుకంట వీరుడల్లె కదిల.
న్యూ కేటగిరీ విభాగానికి రెండవ బహుమతి అండి స్కూటీ నిర్ణయించారు. ఈ స్కూటీ బండి వచ్చేసి న్యూ కేటగిరీ విభాగానికి రెండవ బహుమతి. అలాగే మొత్తం బండలన్నీ వచ్చాయండి. సీనియర్స్ విభాగానికి వచ్చేసి బుల్లెట్ అండి, 350cc. మొత్తం 12 బండ్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఈ స్కూటీ బండి వచ్చేసి మళ్ళీ పొడిగించారండి దీన్ని. రెండవ బహుమతికి అండి ఇది. న్యూ కేటగిరీ విభాగానికి రెండవ బహుమతి స్కూటీ వచ్చేసి. కొద్దిసేపట్లో రాష్ట్ర మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు రాబోతున్నారని ముఖ్య అతిథిగా. వారు వచ్చిన తర్వాత ఎడ్ల పోటీలు ఓపెనింగ్ అయితే జరుగుతాయండి. ఇక్కడ పోటీలు ప్రారంభిస్తారు. మంత్రి కోసం వెయిటింగ్ అండి. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వస్తున్నారు.
చైతన్య.
ఎద్దులు ఓకే. రైతు సోదరులకు విజ్ఞప్తి, మరికొద్ది సేపట్లో బాలకోటేశ్వర స్వామివారి ఆశీస్సులతో బాలకోటేశ్వర స్వామివారి ప్రాంగణములో కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమానికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడానికి యాజ్ఞిక స్వాములు పౌరోహితులు కార్యక్రమాన్ని సిద్ధం చేస్తా ఉన్నారు. మన గౌరవనీయులు మనందరి ఆత్మీయ పెన్నిధి మన ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు కూడా విచ్చేసి ఉన్నారు. కావున 50 మంది రైతు సోదరులందరూ కూడా మీ మీ గ్యాలరీస్ లోకి వెళ్ళి మీ ప్రదేశంలో కూర్చొని ఈ పందెములు తిలకించి విజయవంతం అయ్యేదానికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థించుతున్నాము. దయచేసి త్వరగా ఆ పందెపు ఎద్దులను కూడా కోర్టులోకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. హలో, యాంకర్ రాధాకృష్ణమూర్తి గారు ఎక్కడున్న వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సాయి చౌదరి గారు హాయ్ బ్రో.
హరికృష్ణ తుపాకుల రాష్ట్ర మంత్రి రావాలండి.
గేట్ 1 సెక్యూరిటీ సిబ్బంది ఎద్దుల బట్టి మనం బ్యాడ్జీలు ఇచ్చిన 16 మంది తప్ప కోర్టులోకి ఎవరిని ఎలో చేయవద్దు. దయచేసి రైతు సోదరులు కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అన్న మన జత ఇది, మన జత, మన జత.